ప్రాణాలైనా అర్పిస్తాం కానీ ఇసుకను మాత్రం తీసుకెళ్లనీయమంటున్న రైతులు. నాగర్కర్నూల్ జిల్లా తెలకపల్లి మండలం నడిగడ్డ గ్రామం నందు దుందుబి నది సమీపంలో టెంటు వేసి వంటవార్పులతో నిరసన తెలిపిన రైతులు. అనంతరం ఇసుక ట్రాక్టర్లను అడ్డుకొని ఖాళీ చేయించిన వైనం నెలకొంది.
మరి అటు నిలబడి ఒక ఫోటో తీద్దాం. ఎదురా నువ్వు మాట్లాడతా, ఏదో అక్కడ ఎన్ని బోర్లు ఉన్నాయని మాట్లాడుతున్నా. అది ఎవరు ఎవరు ఏం బుల్డోజ్ చేస్తారు? మనం మాట్లాడితే తీసుకుపోయే లోపల దెంగురి ఎంతమంది దెంగుతారు? మరి ఎన్ని ఎన్ని రోజులు దెంగుతారు? తొంభై రోజుల కంటే ఎక్కువ దెంగలేరుగా.
చేసుకుంటుంది, దాని పని అది చేసుకుంటుంది. చేసుకో అంటే మీరు ఉన్న రైతుల పరిస్థితి ఇది కూడా చూడాలి కదా.
చేస్తున్నాం. ఇప్పుడు మేము ఎప్పుడో ఉండాలనుకున్న నుంచి మాకు ఈ బోర్లు ఇదే ఆధారం. నడిగడ్డకు ఏ చెరువులు ఎలాంటివి లేవు. ఈ ఇసుక బోర్లు తోటే నడిపించుకోవడం, ఈ అక్రమంగా ఇసుక తీయడము, తీర బోర్లు ఇప్పుడు మొత్తం తేలుతున్నాయి. ఈ మాకున్నది నడిగడ్డకు అయితే మెయిన్ గా ఎలాంటి సోర్సెస్ లేదు. వాటర్ తాగడానికి కానీ డ్రింకింగ్ వాటర్ వ్యవసాయానికి ఈ బోర్ల మీద ఆధారపడ్డదే. దానికోసానికి ఇసుక ఆపాలని అధికారులకు విన్నవించినా వాళ్ళు ఏమాత్రం మాకు పర్మిషన్ ఉంది కొడతాం, మీరు బోర్లు ఎందుకు వేసుకున్నారు అనేది విధంగా మాట్లాడుతున్నారు. అలాంటిది కాకుండా మాకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దు, ఇక్కడ ఇసుక తీయొద్దు అనేది మా రైతుల ఆవేదన.
రైతులు నడిగడ్డ గ్రామ ప్రజల తరఫున మాకు ఇక్కడ తాగునీటికైనా సాగునీటికైనా జీవనాధారం ఈ దుందుబి నది. ఈ దుందుబి నది నుంచి ఇసుక తీయొద్దు. ఈ ఇసుక తీయడం అనేది అనుమతుల పేరిట ఇసుక మాఫియా అంతా అక్రమార్కులంతా కూడా నాగర్కర్నూల్ జిల్లాకు చెందిన ఇసుక మాఫియా అక్రమార్కులందరూ కూడా నడిగడ్డ మీద కన్నేసి అనుమతుల పేర ఇక్కడ ఇసుక కొల్లగొట్టాలి, రైతుల కడుపులో మట్టి కొట్టాలనే ఆలోచనతో ఉన్నారు. దీని గురించి మేము గత వారం రోజుల సంది ఆందోళన చేస్తున్నాము. గ్రామ స్థాయిలో ఆందోళన చేస్తున్నాము. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా మా ఇక్కడ ఉన్న పరిస్థితి ఏందనేది ఎక్స్ప్లెయిన్ చేసినాము. ఈ వాగును ఆధారంగా చేసుకుని దాదాపు ఐదు వేల ఎకరాలు ప్రత్యక్షంగా పారుతుంది. దాంతోపాటు పరోక్షంగా అండర్ గ్రౌండ్ వాటర్ ద్వారా దాదాపు పదివేల ఎకరాలకి సాగు నీరు అవుతుంది. దీన్ని దెబ్బతీస్తే పూర్తిగా రైతులకు జీవనాధారం కోల్పోతుంది. అదేవిధంగా దీని మీద చాలా వరకు చాలా వరకు కవులు కూడా దీన్ని దుందుబి మీద ఆధారపడి బతికే రైతుల గురించి గొప్ప గొప్ప పద్యాలు రాసిన చరిత్రలు ఉన్నాయి. మన మా స్థానికుడు అయినటువంటి గ్రామ గౌరవం గ్రామస్తుడు గోరటి వెంకన్న గారు రాసిన ఒక పద్యం కూడా ఉంది దీని మీద.
పుప్పొడి రేణువుల కంటే ఇసుక పుప్పొడి రేణువుల కంటే సన్ననైన ఇసుక దుందుబి నదికి అనే అర్థం వచ్చేట్టు ఆయన రాసిన ఇటువంటి దాన్ని వాళ్ళు ప్రకృతిని ధ్వంసం చేసే విధంగా మా నడిగడ్డ గ్రామ రైతుల జీవనాల పుట్ట మీద కొట్టే విధంగా వాళ్ళు తీసుకొని పోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఆపకుంటే రైతుల పక్షాన మనం పోరాటానికి ఎంత ప్రజా పోరాటాలకు సిద్ధమవుతాము. దీన్ని ఆపే వరకు మా ఆందోళనను కంటిన్యూ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాము. కలెక్టర్ గానీ ఎవరైనా కానీ అధికారులు పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. సార్, ఇక్కడ బోర్లు ఉన్నాయి, ఇలా ఇసుక పెడితే మాకు నష్టం జరుగుతుంది అని అంటే బోర్లు ఎవరు వేసుకోమన్నారు, మీకు బోర్లు ఎవరు పర్మిషన్ ఇచ్చారు అని మాట్లాడుతున్నారు. బాధ్యత ఉండాల్సిన అధికారులు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ప్రజలు ఏదైనా సమస్యలు వాళ్ళ దృష్టి తీసుకుపోతే వాళ్ళు వాటిని పరిష్కరించే దిశగా మాట్లాడాలి. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. పూర్తిగా వాళ్ళు బుల్డోజ్ చేసే విధంగా ఎవరన్నా మాట్లాడితే వాళ్ళను బెదిరింపు ధోరణులకు మాట్లాడే విధంగా చేస్తున్నారు. ఇవన్నీ అడ్డుకోకపోతే పూర్తి స్థాయిలో మా ఆందోళన తీవ్రతరం చేసి కలెక్టరేట్ ని ముట్టడించేదానికి కూడా మేము కార్యక్రమం చేస్తా ఉన్నాము. దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ కవర్ చేసినందుకు ధన్యవాదాలు.
ఆడ ఏంటి
మళ్ళీ నెట్టుకుని ఇచ్చిపెట్టినాం. మళ్ళీ మళ్ళీ రావద్దని మళ్ళీ రావద్దని
లేకుండా వాడి
తీసి ఉత్తర బండి అన్లోడ్ చేసి వెళ్ళిపో. అనవసరంగా న్యూసెన్స్ చేయకు.
నా ఒక్కని బండి లోడింగ్ ఉంది, నా ఒక్కని బండి ఓటీపీ ఉంది, కానీ మిగతా బండ్లు నేను
నువ్వు ఎందుకు ఇచ్చిపెట్టినావు? ఎందుకు ఇచ్చిపెట్టినావు? ఆడ ఎందుకు ఇచ్చిపెట్టినావు?
నువ్వు ఆగితే అనకాల సమాధానం చెప్తా.
ఏదో వాళ్ళ బండ్లను పోతాయని పోయినావు.
ఇప్పుడు అందరికి ఒకటే మాట మాట్లాడితే.